చేసిన చిన్న తప్పు వల్ల మా సార్కి ఎంత డబ్బులు ఖర్చు అయిందో చూడండి ఒకసారి ఈ వీడియోలో. ఇంతమంది వీడియోలో అయితే చెప్పున్నాను, నాలుగు రోజుల నుంచి అయితే మాకైతే నీళ్ళు రాలేదు, తాగేదానికి చాలా ఇబ్బంది అయిపోతున్నా అని చెప్పి వీడియో అయితే పెట్టినాను.
Iya.
మీరు చూడకపోతే కింద లింక్ ఇచ్చినాను, వెళ్ళి చూసేయండి. సారైతే నైట్ అయితే పిలిపించి కుళాయి అయితే పైన క్యాప్ అయితే ఇరిపేలకల్లా బలదేవుని పిలిచి అదైతే బిగించాడు కొత్తది, అయినా నీళ్ళు రాలేదు. ఎక్కడ మిస్టేక్ జరిగిందని చెప్పి మొత్తం చెక్ చేసి ఒక్కటి సాట్ అయితే స్టక్ అయిపోయింది.
এটা
అది ఎందువల్ల పోయిందని అప్పుడు తెలిసింది నాకు, నేను చేసిన తప్పు వల్లే అది పోయింది అని చెప్పి.
এটা ফাইভ আমাদের কাছে তার জবাবই দিতে একবার।
మా సార్కి అయితే నేనైతే చెప్పలేదు నా వల్లే పోగొట్టానని చెప్పి, లీకేజ్ అవుతున్నాయని చెప్పి నేనైతే క్యాప్ అయితే ఆఫ్ చేసినాను. అది ఈ లోపల ఇరిగిపోయి నీళ్లు స్టక్ అయిపోయి కిందకి నీళ్ళు అయితే రాలేదు. అతదంతా పెరికేసి ఒక పైప్ వేసిన దానికి డబ్బులు వచ్చి ఇరవై ఐదు దినాలు అయితే తీసుకున్నాడు. అదే మన ఇంటికాడ అయితే ఎంత డబ్బులు తీసుకుంటారో ఒకసారి కామెంట్ రూపంలో చెప్పండి నాకు. ఒకప్పుడు మన ఇండియాలో అయితే పైపులు బిగియాలన్నా ఏమైనా కుళాయిలు బిగియాలన్నా కూడా సొల్యూషన్ వేసి పైపులు అతికిచ్చేవాళ్ళు.
আরো তুমি শুনি এদিন আইছো এখন দিছে।
అలాంటి Kuwait lo చూడండి కరెంట్ తోనే మొత్తం బిగించేస్తున్నారు. అయితే మీరు చూసే ఉంటారు, ప్రతి ఒక్క వీడియోలో అయితే ఇతనైతే ఉన్నాడు. ఏదైనా మా ఇంట్లో ఏ పని ఇబ్బంది వచ్చినా ఇతనే వచ్చి చేసిపోతాడు. డబ్బులు అయితే భయంకరంగా తినేస్తున్నాడు మా వాళ్ళ దగ్గర, మా ఇంటి వాళ్ళ దగ్గర. అయితే ఆ కుళాయి బిగించే పది ఇరవై నిమిషాల కల్లా పని అయితే అయిపోయింది. ఇరవై ఐదు దినాలు అయితే తీసుకు.